ప్రార్థన చేసుకుందాం. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగముల వరకు మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ ఘనమైన పాదాలకు నమస్కారములు. మాకంటే ముందుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా మా మధ్యలోనికి దిగివచ్చిన తండ్రి, మీకే ప్రణతులు చెల్లించుకొనుచున్నాం. మీరు పరిశుద్ధులు, దేవదూతలు, ఋషులు, ఆత్మీయ తండ్రులు, జనకులు ఈ స్థలములో ఉండి కూటాన్ని జరిగించండి. నీ సన్నిధానంలోనికి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఈ దినము కూటమాది అంతం మీరే ఉండి జరిగించి మీ నామానికే మహిమ చెల్లించుకోమని యేసయ్య పరిశుద్ధ నామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరణాత. తెలుగు క్రైస్తవ కీర్తనల పుస్తకంలో అరవై ఏడవ పాట కొన్ని వచనాలు పాడుకుందాం. పదో వచనం నుంచి పాడుకుందాం. యేసు నామదారు లందరూ ఎంతో ధన్యులు, యేసు నామదారులందరూ ఎంతో ధన్యులు, వారు బాషోరమైనట్టి స్థితిలో బ్రతుక చూతురు, వారు బాషోరమైనట్టి చూతురు, యేసు నామ దారులందరు ఎంతో ధన్యులు. యేసే బోవలని శోధనలున్నా గెలుతూరు, యేసే వలని శోధనలున్న గెలుతురు. వారు ఏ సమయమందైనా మంచి ఏలికలౌదురు. వారు ఏ సమయమందైనా మంచి ఏలికలౌదురు. యేసునామ దారులందరు ఎంతో ధన్యులు. మోషే వలనే దేవుని మోక మోకిగా చూతురు. మోషే వలనే దేవుని మోక మోకిగా చూతురు. వారు మోషే వలనే విద్యకు ప్రాముఖ్యులౌదురు. వారు మోషే వలనే విద్యకు ప్రాముఖ్యులౌదురు. యేసునామ దారులందరు. యెహోషువ వలె దేశ మేగుదురు త్వరలో. యెహోషువ వలె దేశ వేగుదురు త్వరలో. వారు మహాశూరులై వైరాటు మడద్రోకుదురు. వారు రోడ్డు మడద్రోకుదురు. యేసునామ దారులందరు. వారు బాషురమనామ ఎంతో ధన్యులు. మరణాత.
దేవుని వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయమును చదువుకుందాం.
అందరికీ మరణాత. మోషే ఇశ్రాయేలీల సర్వ సమాజమును పోగుచేసి.